హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నవార్ స్టిచెస్ నేర్చుకుంటున్నాం కదా, అందులోనే నేను ఇంకొక 5 స్టిచెస్ నేర్పిస్తున్నానండి. మొత్తం 20 స్టిచెస్ కేవలం నవార్ స్టిచెస్ అండి. ఇవి 300 నుంచి 320 వరకు కూడా. ఇది 316వ స్టిచ్ అండి. ఈ నవార్ స్టిచ్ కోసం నేను ఒక నెట్ క్లాత్ తీసుకున్నాను. ఇంతవరకు మనము ఆ డిజైన్ని, నవార్ డిజైన్ని మనం దారంతో కుట్టాం, కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ నుంచి ఈ 5 స్టిచ్లు ఏంటంటే మనం ఒక నెట్ క్లాత్ తీసుకొని ఆ నెట్ క్లాత్కి మనం ఈ స్టిచ్చెస్ కుడతామన్నమాట. చూడండి, ఇది మనం ఏంటంటే ఆ నెట్ క్లాత్ తీసుకున్నాం కదా, దాని చుట్టూతా మనము టాకా వేసేసుకోవాలండి. ముందు టాకా వేసుకున్నాక ఈ విధంగా కాజా ముద్ద కుట్టు కుట్టుకోవాలి. కుట్టుకున్నాక వెనక్కి తిప్పండి. వెనక్కి తిప్పిన తర్వాత ఆ క్లాత్ వరకు నెట్ కట్ అవ్వకుండా ఆ క్లాత్ వరకు ఈ విధంగా కట్ చేసుకోండి జాగ్రత్తగాను. ఆ తర్వాత మనకి క్లాత్ ఎక్కువ కనిపిస్తుంది అనుకుంటే వెనక్కి తిప్పి కుట్టుకోవచ్చండి. అంతే, ఆ లోపల నుంచి మనకు అది కనిపిస్తుంది, చూసారు కదా, అలా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి రౌండ్గా ఒక గీత గీసుకోండి. గీసుకొని దానిపైన దానికన్నా కాస్త ఎక్కువ ఉండేలాగా ఈ నెట్ క్లాత్ తీసుకోండి. అప్పుడు ఆ రౌండ్ గీత కనిపిస్తుంది కదా, దాని చుట్టూతా కూడా దాని మీద అంటే ఈ నెట్ క్లాత్ కిందనున్న క్లాత్ కలిపి ఆ రౌండ్ గీత మీద డిబ్బీ కుట్టు కుట్టుకోండి. ఈ 5 స్టిచ్లు కూడా నెట్ క్లాత్తో కుట్టడం చూపిస్తున్నాను అన్నమాట. ఈ నవార్ స్టిచ్లన్నా నెట్వర్క్లన్నా ఇవన్నీ కూడా ఒకటే దాంట్లోకి వస్తాయండి. ఈ మొత్తం డిబ్బి కుట్టు కుట్టిన తర్వాత మధ్యలో నుంచి దారం పైకి తీసి ఆ చుట్టూ ఉంది కదా నెట్ క్లాత్, దాని చుట్టూతా ఈ విధంగా మనము టాకా కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోయిన తర్వాత లాగేసి మధ్యకి దించేసామంటే అది చక్కగా ఒక పువ్వులా ఫామ్ అవుతుంది. మీకు ఇంకా దీన్ని ఇంకా వివరంగా షార్ట్స్లో పెడుతున్నానండి, పువ్వులు తయారు చేసి ఈ నెట్ క్లాత్లతోటి. మీరు అవన్నీ చూసారంటే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మీరు కూడా కొత్త కొత్త డిజైన్స్ సొంతంగా తయారు చేసుకోగలుగుతారనమాట. ఇవన్నీ కూడా నేను బేసిక్ స్టిచెస్ అండి నేర్పిస్తున్నాను. వీటిని బేస్ చేసుకొని డిజైన్స్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, వాటిని ఇంకొంచెం బాగా ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలన్నది మీరు చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా నెట్ క్లాత్ తీసుకున్నాను. నెట్ క్లాత్ తీసుకొని అది పువ్వు రేకలకి ఎలా వేయచ్చు అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. దాన్ని మధ్యకి మడత పెట్టేసి ఆ టాకా కుట్టు కుట్టేసి ఆ మధ్యలోని కిందని టైట్గా పెట్టుకొని పైన వెడల్పు వచ్చేలాగా కుడితే రేకు షేప్లో, పువ్వు రేకు షేప్లోకి వచ్చేస్తుందండి.
మీకు చెప్పాను కదా ముందుగా చెప్పినట్టుగానే ఇవన్నీ కూడా నేను షార్ట్స్లో అయితే పువ్వులు క్లియర్గా చూపిస్తున్నా. ఇక్కడ నేను మాత్రం జస్ట్ బేసిక్ అనమాట, బేసిక్ స్టిచ్ మాత్రమే నేను ఇక్కడ చూపిస్తున్నాను. వాటిని బేస్ చేసుకొని మీరు డిజైన్స్కి అప్లై చేసుకోవాలి. లేదు మీకు డిజైన్స్కి అప్లై చేసుకోవడం రావట్లేదు అంటే నా ఛానల్ని ఫాలో అయితే నేను అవి కూడా నేర్పిస్తూనే ఉంటానండి. అయితే ప్రస్తుతానికి కోర్స్ అవుతుంది కదా, ఈ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత అవన్నీ కూడా నేను తప్పకుండా మీకు నేర్పిస్తాను. ఇంకా తర్వాత స్టిచ్ అండి. దానికి ఏంటంటే నెట్ క్లాత్ తీసుకొని దాని మీద ఇదిగోండి అది కదలకుండా ఇలాగా టాకా నిలువు నిలువుగా టాకా వేసుకోండి. ఇక్కడ నేను ఎలా వేస్తున్నానంటే ఏదో ఆ క్లాత్ కదలకుండా ఏదో అడ్డగా వేసుకొని వెళ్ళటం లేదు, అది రన్నింగ్ స్టిచ్ అవుతుంది. ఇది ఇలాగ మామూలుగా వేసుకోండి. ఇలా మామూలుగా వేసుకున్న తర్వాత మొత్తం వేసేసుకోండి. తర్వాత దారం మార్చండి. దారం మార్చి ఒక్కొక్క కుట్టులో నుంచి మీరు విప్పుడు స్టిచ్ కుట్టుకుంటూ వెళ్ళండి. విప్పుడు స్టిచ్ ఆల్రెడీ మీకు నేర్పించాను కదా, లేదంటే మీకు గుర్తు లేకపోతే ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా తిప్పుకుంటూ వెళ్ళడం వలన ఏం జరుగుతుందంటే మనకు అక్కడ మధ్యలో ఉన్న క్లాత్ కనిపించదు, ఆ పోగులా ఉన్నా కూడా అవి కూడా కవర్ అయిపోతాయి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక డిజైన్ ఫామ్ అయ్యి ఇంకొంచెం అందం వస్తుంది అనమాట డిజైన్కి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో రౌండ్ షేప్లో అలాగే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ డిజైన్ కుట్టి చూపించట్లేదు, ఎందుకంటే మీకు కుట్టు మాత్రమే నేర్పిస్తున్నాను, ఇక్కడ డిజైన్స్ నేర్పించట్లేదు. డిజైన్స్కి అప్లై చేసుకున్నప్పుడు మీరు ఇక్కడ స్క్వేర్లో చూపించాను, అక్కడ డిజైన్స్కి అప్లై చేసుకున్నప్పుడు ఆ డిజైన్ షేప్లో మీరు ఈ క్లాత్ని తీసుకోవాలి, నెట్ క్లాత్ని, అంతే. ఇక్కడ నేను జస్ట్ స్క్వేర్లో చూపిస్తున్నా, అంతేనండి తేడా. ఇలాంటివి ఎన్నో రకాల స్టిచ్చెస్ నా ఛానల్లో నేర్పిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంకా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు నా ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మొత్తము నేర్చుకోవచ్చండి. ఇక్కడ లాస్ట్ స్టిచ్ చూడండి. ఈ రోజుకి నెట్ క్లాత్ తీసుకున్నాను. నెట్ క్లాత్ సైజే ఒక డిజైన్ ఉన్న డార్క్ కలర్ క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్గా ఉంది కదా, అందుకని డార్క్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఆ క్లాత్ పైన ఈ నెట్ పెట్టాను. ఈ నెట్ పెట్టేసి చుట్టూతా ముందు టాకా వేసేసి స్టిఫ్గా ఉండేలాగా టాకా వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే కదలకూడదు. ఎప్పుడైనా చూడండి ఇలా ఆప్లిక్ వర్క్లు అయ్యి చేసినప్పుడు ఏది కదలకూడదు. నేను ఇక్కడ ఏంటంటే మీకు నేర్పిస్తున్నాను, ఆప్లిక్ వర్క్లోనే నెట్తో కుట్టడం నేర్పిస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా నెట్ వర్కులతోటి వచ్చేస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా నెట్లతోటి ఎలా కుట్టచ్చు, నెట్ వర్క్ని ఎలా చేయొచ్చు అన్నది చూపించడానికే మీకు ఇది ఆప్లిక్ నెట్ వర్క్ చూపిస్తున్నాను అనమాట.
చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత లాస్ట్ మళ్ళీ తర్వాత ఈ చుట్టూ తాను కాజా కుట్టే కుట్టాలి. కాకపోతే చూడండి వీడియోలోని కొంచెం దూరంగా కుడుతున్నా. ఎందుకు కుడుతున్నాను అంటే ఆ దూరంగా కుట్టడం వలన బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఆ కాజా మధ్యలో నుంచి కనిపిస్తూ ఇంకొంచెం అందం వస్తుంది అనమాట డిజైన్కి. ఇది ఈ డిజైన్ కాబట్టి ఇలా కుడుతున్నా. మీరు ఎంచుకున్న డిజైన్ని బట్టి కూడా ఇలాంటివి చూసుకోవాలండి. ఈ కాజా కుట్టిన తర్వాత కావాలనుకుంటే ఇందాకలాగా విప్పుడు స్టిచ్ కుట్టాను కదా ఇందాకల దానికి, అలా కూడా కుట్టుకోవచ్చండి. మీకు ఒకవేళ నట్ అది బయటికి కనిపిస్తుంది అంత నీట్గా లేదనుకుంటే మాత్రం ఆ విప్పుడు స్టిచ్ కూడా కుట్టుకోవచ్చండి, తప్పేమీ లేదు, చాలా బాగుంటుంది. చూసారు కదా, క్లాత్ మధ్యలో కనిపిస్తుండే కొద్దీ ఇంకొంచెం అందంగా అనిపిస్తుంది కదా. ఇంకా ఈ రోజుతోటి నెట్ క్లాసెస్ అయిపోయాయండి. నెట్ వర్క్లు చూపించాను. అంటే నెట్ నవారు ఇవన్నీ ఇంచుమించు ఒకలా ఉంటాయి, ఒకే దాంట్లోకి మీకు 20 స్టిచ్చెస్ చూపించాను. నెక్స్ట్ క్లాస్లో నేను ఇవి ఫిష్ బోన్ స్టిచ్లు చూపిస్తానండి. అవి కూడా 20 టైప్స్ చూపిస్తాను. అమ్మో 20 టైప్సా ఎలాగా అనుకుంటున్నారు కదా, అస్సలు మీరు అలా అనుకోక్కర్లేదు, చాలా సింపుల్గా ఉంటాయి. ఫిష్ బోన్ని ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్నదే నేను అందులో చూపిస్తాను అనమాట. 20 రకాలు కుట్టేలాగా నేను చూపిస్తాను. ఎక్కడా మిస్ అవ్వకండి, క్లాస్ కంటిన్యూస్గా ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఈ రోజుకే అయిపోయాయి కదా మొత్తం స్టిచ్చెస్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ 20 నెట్ స్టిచ్చెస్ నేను మీకు చూపిస్తున్నాను. ఏ ఒక్కటి ఒకలా ఉండదండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మనము రకరకాల డిజైన్లు కుట్టుకోవడానికి, రకరకాల స్టిచ్చెస్ యూస్ చేయడానికి నా ఛానల్ అయితే చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి యునిక్ అన్నమాట. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.